హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కార్తీక మాసం అంటేనే కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు. మనం రోజు నిత్య దీపం పెట్టుకునే పెట్టుకుంటాం కదా, దానికన్నా ఇంకొంచెం ఎర్లీగా లేచి మనం దీపాలు అవి పెట్టుకుంటాం. కార్తీక మాసం అంటే ఉపవాసాలు, ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. కానీ మన హెల్త్ ఎంతవరకు సహకరిస్తే, మన ఆరోగ్యం సహకరించేంతవరకు ఉపవాసాలు ఉండాలండి. లేకపోతే మాత్రం వీలైన మట్టికి చక్కగా తలార స్నానం చేసి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా దీపం పెట్టుకొని కడుపు నిండా తినొచ్చండి. అలానే మనం ఈ ఈ రోజులు బట్టి ఒక పూటే కదండి, మధ్యాహ్నమే భోజనం చేస్తున్నాము, ఉదయం సాయంత్రం ఎలాగ తినట్లేదు కాబట్టి అది కూడా ఉపవాస దీక్షలోకే వస్తుందండి. కాకపోతే కొంతమంది మరీ పూర్తిగా దీక్ష పాటించే వాళ్ళైతే ఉల్లిపాయ అది తినరు, వెల్లుల్లి ఉల్లిపాయ అది తినరు. కాకపోతే పిల్లల వరకు తప్పదు కదండి. ఇప్పుడు ఈ తుఫాన్ల వల్ల అది పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు, వాళ్ళకి ఉల్లిపాయ కూడా పెట్టకుండా ఉండలేం కాబట్టి నేనైతే వండుతున్నానండి పిల్లల మట్టిగాని. ఉదయం పూరి చేశానండి. ఆ పూరిలోకి పన్నీర్ తెచ్చారు మా వారు. ఆ పన్నీర్ని కూరగా చేసి ఇచ్చానమాట. ఆ పూరిలోకి ఆ పన్నీర్ కూర తిన్నారు. అలాగే మధ్యాహ్నం లంచ్లో కూడా అదే కూర అనమాట. ఒకేసారి కొంచెం బంగాళదుంపలు కొంచెం ఎక్కువ వేసి ఆ పన్నీరు కలిపి వండితే కూర అనేది కలిసి వస్తుంది మనకి, కొంచెం ఎక్కువ అవుతుందనమాట. ఉదయం టిఫిన్లోకి మధ్యాహ్నం భోజనంలో కూడా సరిపోతుంది. వీలైన మట్టికి మనం ఆరోగ్యాన్ని ఎంత బాగా కాపాడుకుంటే అంత మనం మన కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆడవాళ్ళనే కాదండి, ఇంట్లో మగవారికి బాగోపోయినా, పిల్లలకి బాగోపోయినా, ఇంట్లో ఎవరికి బాగోపోయినా మనశ్శాంతిగా ఉండమండి, ఉండలేం కూడా. అందువల్ల వీలైన మట్టుకి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం హెల్త్గా హెల్తీగా తినడం చాలా మంచిదండి. మంచి ఫుడ్ తీసుకోవాలి. ఇంట్లోంచి ఇంట్లోనే చేసి పెట్టుకోవాలి, బయట నుంచి తెచ్చి పెట్టే కన్నా ఇంట్లోనే చేసి పిల్లలకి ఇవ్వడం వల్ల కూడా మంచిదనమాట. గోరింటాకు రుబ్బానండి. దాన్ని ఇలాగ కొంచెం చిక్కగా కలిపి పళ్ళెంలో కానీ ఏదన్నా కాళ్ళు ములిగేంతలాగా ఉంచితే మన ఒంట్లో వేడంతా పోతుందండి. కాళ్ళు కూడా చూడండి ఎర్రగా పండే బాగుంది. అలాగే చేతులకి పెట్టుకొని కాళ్ళు అలాగా గిన్నెలో పెట్టి కూర్చున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చునేసరికి ఎర్రగా పండే బాగుంది. ఈ గోరింటాకులో ఏంటంటే కొంచెం పెరుగుని చెక్క ఉంటుంది కదండి, చెక్క వేసాను అనమాట. ఒక రెండు లవంగాలు వేసాను. చాలా ఎర్రగా పండిందండి, బాగుంది. అలా మళ్ళీ వేరేగా ప్రత్యేకంగా పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. నచ్చితే నా వీడియో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లంచ్ అయిన తర్వాత పిల్లలకి జ్యూస్ చేసి ఇచ్చానండి. అలాగే స్నాక్స్ కింద ఒక నువ్వులుండ కానీ నానబెట్టిన బాదం కానీ ఇస్తే ఇంకా హెల్తీగా ఉంటారు. Bye, thank you.